హాయ్ అండి, ఈరోజు మేము తెనాలి రోడ్లోని గోలివారి వీధిలో సీతారామ శారీస్కి అయితే వచ్చేసాము.
శారీస్ తీసుకోవడానికి వచ్చామండి.
ఇక్కడ కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం పదండి ఒకసారి.
చూసేది
ఇక్కడ చూడండి, నంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి.
చేసేస్తారు.
మనం ఏ కలెక్షన్ ఏంటి, అసలు మనం ఏ శారీ ఎలా ఉందో మనం ఒకసారి డీటెయిల్గా చూపిస్తాను. నెక్స్ట్ చూడండి, ఇక్కడ డిజిటల్ ప్రింట్ శారీస్, ఇదేంటిది cotton saris, Mangalagiri cotton saris.
Mangalagiri cotton,
ఇక్కడంతా మంగళగిరి శారీస్ ఏనండి, ఓన్ ప్రొడక్షన్, హ్యాండ్లూమే.
hand
మనకి ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్, శారీస్ 2 టైప్స్ దొరుకుతాయి. పట్టు, కాటన్ టైపే దొరుకుతాయి. ఇది వచ్చేసి మంగళగిరి శారీ అండి. ఇదిగోండి, మంచి ఇది గ్రీన్, ఏం గ్రీన్, రామా గ్రీన్ కి వైలెట్ కలర్ అయితే వచ్చింది, డార్క్ వైలెట్ కలరు. ఇది మంగళగిరి పట్టు శారీయే, కానీ ఇది చెక్స్ వచ్చి మధ్యలో బుటీ అయితే వస్తుంది. ఒకసారి కిందకి చూపించండి. పళ్ళు బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ గా వచ్చింది. ఇది నెక్స్ట్ శారీ అండి. ఇది చూడండి, డిజిటల్ ప్రింట్ మంగళగిరి పట్టు, స్మాల్ బార్డర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, ఉన్న వాళ్ళకి ఇంకా బాగుండిద్ది కలర్ కాంబినేషన్.
ఫేర్గా
ఇదంతా కలర్ఫుల్ గా అయితే చాలా బాగుంది శారీ. బ్లౌజ్ ఇలా contrast, light colour contrast blouse అయితే వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా డిజిటల్ ప్రింట్ వచ్చింది కదా, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రెస్ మెటీరియల్ అండి.
డ్రెస్ మెటీరియల్.
ఇది వచ్చేసి టాప్, బ్లాక్ కలర్ టాప్ వస్తుంది. దీని మీద చూసారా సన్నగా లైన్స్ లాగా వచ్చింది డిజైన్. ఇది వచ్చేసి బాటమ్, ఇది చున్నీ చూసారా, డబుల్ షేడ్ చున్నీ వచ్చింది. డ్రెస్ మెటీరియల్ చాలా బాగుందండి. ఒకసారి స్టిచ్ అయిపోయిన తర్వాత చాలా బాగా లుక్ వస్తుంది.
చాలా డీసెంట్ కలర్ ఇది. నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్ అండి ఇది. మంగళగిరి పట్టు కంచి బార్డర్ వచ్చిందండి. కింద చూసారా ఒకసారి, కంచి బార్డర్ వచ్చింది. ఇదంతా డిజిటల్ ప్రింట్ అన్నమాట. మనకి టాప్, ఇందులో టాప్ చున్నీ మాత్రమే వస్తాయండి. ఈ రెండు మాత్రమే వస్తాయి. బాటమ్ అయితే దీనికి ఉండదు. మనకి ఎక్కడ చూసినా ఈ పట్టు వాటికి డిజిటల్ ప్రింట్ కి ఓన్లీ టాప్ చున్నీ వస్తుంది, బాటమ్ అయితే ఎక్కడా ఉండదు. ఈ డ్రెస్ మెటీరియల్ కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మనం నెక్స్ట్ చూడబోయే శారీ అండి ఇది. ఇది మంగళగిరి కాటన్ శారీ. దీన్ని చూసారా, అసలు పట్టు కొంచెం ఏజ్డ్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఈ శారీ.
పెద్దవాళ్ళు కట్టుకోవడానికి బాగుంటుంది.
ఇది పళ్ళు అండి. ఒకసారి చెక్ చూస్తే ఇది పళ్ళు. శారీ మొత్తం ప్లెయినే వస్తుంది చూడండి, శారీ ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ ఏమో రన్నింగ్, మనకి బ్లౌజ్ కూడా ప్లెయినే వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇది చూడండి, మంగళగిరి పట్టు. ఇదంతా పెన్ కలంకారీ అండి. ఇది ఒకసారి డీటెయిల్ గా చూడండి. ఇదంతా పెన్ కలంకారీ డిజైన్. ఇది small border, two sides small border వచ్చింది చూసారా. ఇవి మనకి డ్రెస్సెస్ మీద చున్నీస్ అండి. ఇవి రెండు చున్నీస్. ఇది వచ్చేసి ఇది కూడా పెన్ కలంకారీయే. మనకి బార్డర్ కంచి బార్డర్ వచ్చింది దీనికి కంచి బార్డర్ వచ్చింది కదా. ఇది వచ్చేసి ఓని, ఇది చున్నీ కాదు ఓని.
కానీ ఓణి
మనకి పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి ఇది ఓని. మనకి స్మాల్ బార్డర్ వచ్చింది చూసారా, టూ సైడ్స్. ఇదేమో చున్నీస్ చూడండి ఇక్కడ.
చున్నీ 2.5 మీటర్లు వస్తే ఓన్లీ 3 మీటర్లు.
అది మనకి చున్నీ అయితే 2.5 వస్తుంది, 2.5 మీటర్స్ అయితే చున్నీ వస్తుంది, 3 మీటర్స్ అయితే ఓని వస్తుంది మనకి. దాంట్లో డిఫరెన్స్ అది, మనకి బార్డర్ కూడా చేంజ్ ఉంటుంది. ఇది నెక్స్ట్ శారీ అండి. ఇది చూడండి, మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ మీద shibori plus batik two prints mix అయి ఉన్నాయి చూసారా.
మంగళగిరి పట్టు.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. మనకి బార్డర్ లో కూడా ఇక్కడ ఒక కలర్ ఇచ్చారు, ఇక్కడ 3 కలర్స్ తో మిక్స్ అయి ఉంది డిజైన్ అంతా. కలర్ చాలా బాగుంది. మీరు ఒకసారి ఇక్కడ కలెక్షన్ ఎలా ఉందో మీరు ఒకసారి డైరెక్ట్ గా వచ్చి అయితే మీరు విజిట్ చేయండి కంపల్సరీగా.
విజిట్ చేయండి.
నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్ అండి ఇది. ఇది టాప్ వచ్చేసి మనకి ప్రింట్, ఇదంతా ప్రింట్, స్క్రీన్ ప్రింటింగ్ వచ్చేసింది చూసారా. మనకి స్మాల్ బార్డర్ ఇచ్చాడు, జరీ బార్డర్ ఇచ్చాడు. ఇదేమో బాటమ్ వచ్చేసి కాటన్. ఇది మనకి మంగళగిరి కాటన్ ఉంటుంది కదా బాటము. చున్నీ చూడండి ఒకసారి, డబుల్ షేడ్ తో చున్నీ అయితే ఇచ్చారు. ఈ డ్రెస్ మెటీరియల్ కూడా చాలా బాగుంది.
నెంబర్ మీది.
ఇది నెక్స్ట్ మనం చూడబోయేది డ్రెస్ మెటీరియల్ అండి. మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్. టాప్ అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది చూడండి. చిన్న బార్డర్ అయితే వస్తుంది దీనికి. కలర్ చూసారా ఎంత బాగుందో. చున్నీ వచ్చేసి డబుల్ కలర్ చున్నీ వస్తుంది మనకి. దీనికి బాటమ్ అయితే ఏమీ ఉండదు. దీనికి టాప్ చున్నీ చూడండి. నెక్స్ట్ ఇది చూడండి, వీటిలో కలర్స్. ఇదిగో పింక్, ఇది skin colour, yellow, grey colour, green colour plus orange.
Sitaram sarees Mangalagiri phone number WhatsApp number
ఇవి కలర్స్. ఇందులో కలర్స్ అయితే చాలా బాగుందండి చూడండి.
97 మంది ఉన్నారు సబ్స్క్రైబర్లు. 97.
దీనికి బాటమ్ అయితే ఉండదు, ఓన్లీ టాప్ చున్నీ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ మనం చూడబోయే శారీ అండి, మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీకి చూసారా, ఇది డిజిటల్ ప్రింట్ అయితే మేము ఇలా పేరప్ చేసి మీకు చూపిస్తున్నాము. ఇది మంగళగిరి, ఇది ప్రింట్ డిజిటల్ ప్రింట్ కి కడ్డీ బార్డర్ లాగా వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది. మనం ఇలాగ ప్లెయిన్ శారీకి ఇలా బ్లౌజ్ మనం మనకి సెట్ చేసుకోవచ్చు. మనకి ఎలా కాంబినేషన్ బాగుంటే అలా సెట్ చేసుకోవచ్చు మనం అన్ని చూసుకొని. ఇలా ఇప్పుడంతా ట్రెండ్ అంతా ఇదేనండి. మనం చూడబోయే నెక్స్ట్ శారీ అండి, ఇది మంగళగిరి పట్టు శారీ మీద ఇదంతా హ్యాండ్ ప్రింట్ చూసారా ఎంత బాగా వేశారో హ్యాండ్ ప్రింట్. ఇదంతా మన హ్యాండ్స్ తో వేసిన ప్రింటేనండి, డిజిటల్ ప్రింట్ కాదు. ప్రింట్ అయితే చాలా నీట్ గా వేశారండి. మన కలర్ అయితే ఇది చాలా రేర్ కలర్, కలర్ చాలా బాగుంది. ఈ లైట్ కలర్ మీద ఈ కలర్స్ అన్ని మిక్స్ చేసి ఈ ప్రింట్ హ్యాండ్ ప్రింట్ వల్ల చాలా హైలైట్ అయింది శారీ. నెక్స్ట్ మనం చూడబోయే శారీ అండి, ఇది మంగళగిరి పట్టు శారీ. ఇది కంచి బోర్డర్ వస్తుందండి పెద్దది. దీంట్లో మొత్తం ఆల్ ఓవర్ బుటా వస్తుంది. లక్స్ గ్రీను, ఇది పర్పుల్ కలరు కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇది చూడండి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ ప్లస్ హ్యాండ్స్కేమో ఈ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మనకి శ్రావణ మాసంలో చాలా యూజ్ అయ్యే కలెక్షన్ అండి. ఒకసారి చూడండి. నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్ అండి. చూడండి ఎంత బాగుందో అసలు. ఇది మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్. మనకి టాపు, బాటము, చున్నీ. ఇదిగోండి, ఇది చున్నీ, ఇది బాటము, ఇది టాపు. మనకి ఇక్కడ థ్రెడ్ వీవింగ్ అయితే ఇక్కడ వచ్చింది చూసారా. చిన్న బుటీ అయితే ఇక్కడ వచ్చింది. మనకి ఇక్కడ బార్డర్ కూడా చాలా బాగుందండి.
కలర్ కాంబినేషన్ బాగుంది.
బార్డర్ లో కూడా అంతా ఇదిగోండి థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు. ఇదంతా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చిందండి ఇది.
చూసారు కదండి, ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా ఇక్కడ ఈ షాప్కి రావాలంటే స్క్రీన్ మీద ఒక నెంబర్ అయితే ఇస్తాము, వాళ్ళ వాట్సాప్ నెంబరు. దాన్ని అయితే కాంటాక్ట్ అయిపోయి మీరు మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీని వాట్సాప్లో అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మేమైతే పర్చేస్ చేసి వెళ్తున్నాము. మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే
తగ్గేదేలే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.